శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం పదిహేనవ అధ్యాయం గురించి చెప్పుకుందామండి. కార్తీక మహాత్మ్యమును గురించి వినిన వారికి పాపములు నశించి పుణ్యము కలుగును. కార్తీక మాసాన శ్రీహరి ఎదుట నాట్యము చేయువాడు పాప ప్రక్షాళనమై వైకుంఠవాసియగును. కార్తీక ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు శుక్లపక్షమందు సాయంకాలాన హరిని పూజించిన స్వర్గాధిపతి అగును. కార్తీక మాసాన నెల రోజులు నియమముగా విష్ణాలయమునకు పోవువాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధయాగ ఫలమును పొందును. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని కావున ఆ రోజున చేసిన పుణ్యమునకు అంతులేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణాలయమునందు కానీ శివాలయమునందు కానీ లక్ష దీపములను వెలిగించి సమర్పించిన వాడు విమానమెక్కి దేవతల చేత కొనియాడబడుచు విష్ణులోకమున చేరి సుఖించును. కార్తీక మాసాన నెల రోజులు దీపం పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, కార్తీక పూర్ణిమ నాడు దీపం పెట్టవలెను. ఆవు పాలు పితుకున్నంత కాలం దీపం ఉంచినా పరమ పవిత్రుడగును. కార్తీక మాసాన హరి సన్నిధిలో ఇతరులు ఉంచిన దీపాన్ని బాగు చేసిన పాపములన్నీ నశించును. ఇందుకై ఒక కథ చెప్పెదను వినుమని వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇట్లు చెప్పదొడంగెను. పూర్వకాలాన్న సరస్వతీ నదీ తీరాన పాడుపడిపోయిన విష్ణాలయము ఒకటి కలదు. కర్మనిష్ఠుడు అను ఒక యతి సరస్వతీ నదీ తీరానికి స్నానార్థమై వచ్చి విష్ణు ఆలయమును చూసెను. తపస్సు చేసుకొనుటకు అనుకూలముగా ఉన్నదని ఆలయాన్ని తుడిచి కడిగి శుభ్రము చేసెను. దగ్గరలో ఉన్న గ్రామానికి పోయి పన్నెండు దీపప్రాత్రలను నూనెను తెచ్చి దీపాలు వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సు చేసుకొనుచుండెను. యతీశ్వరుడు తపస్సులో నుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఒక ఎలుక ఆహారము కొరకు విష్ణాలయములో తిరుగుచూ ప్రదక్షిణము చేసి దీపముల చెంత చేరెను. అంత ఎలుక జ్వాల తగ్గిపోయి ఉన్న ఒత్తిని చూసి ఆ దీపంలో నూనెను త్రాగనించెను.
జ్వాలలేని ఒత్తిని గ్రహించవలెను అనుకొనెను. ఇంతలో ఎలుక ఒత్తిని లాగగానే జ్వాల ఉన్న ఒత్తి సంపర్కము చేత జ్వాలలేని ఒత్తి వెలిగెను. హరి సన్నిధిలో కార్తీక శుద్ధ ద్వాదశి నాడు యతీశ్వరుడు వెలిగించిన దీపం నశించగా ఎలుక చేత అప్రయత్నముగా ఆ దీపము వెలిగించబడినది. పూర్వ పుణ్యము వలన ఆ రాత్రి ఎలుక విష్ణాలయంలోనే మరణించెను. ఎలుక దేహాన్ని విడిచి దివ్య దేహధారి అయి ఉండెను. అంతా యతి దివ్యదేహధారిని చూసి నీవు ఎవరివని ప్రశ్నించగా, స్వామి, నేను ఎలుకను. మహాపుణ్యము చేత ఈ ఎలుక రూపము పోయినది. అంతకు మినహా నేనేమీ ఎరుగను. తాము నేనేమి పాపము చేయగా నాకు ఎలుక రూపం వచ్చెనో చెప్పవలసిందిగా యతిని ప్రార్థించెను. అంత యతి దివ్య దృష్టితో చూసి, ఓయి, నీవు పూర్వజన్మాన బ్రాహ్మణుడవు, బాహ్లికుడను పేరు, జైమినీ గోత్రుడవు. నిత్యానుష్ఠానములను విడిచి శ్రాద్ధ భోజనములను తినుచు నిషిద్ధ దినములందు కూడా రాత్రింబవళ్ళు భుజించువాడవు. సంధ్యావందనములను చేయువారిని చూసి పరిహసించువాడవు. నీ భార్యకు సహాయార్థమై ఒక శూద్ర స్త్రీని నీ ఇంట నుంచి నీ సంతానానికి ఆమెతో వండించి అన్నం పెట్టించువాడవు. కన్యకను అమ్ముకొనినాడవు. శూద్రులకు పాలు పెరుగు అమ్మి ధనార్జన చేసి ఆ ద్రవ్యాన్ని భూమిలో పాతిపెట్టినావు. తుదకు మరణించి నరకయాతనలను అనుభవించి మూషికముగా పుట్టి ఆలయంలోని దేవ సంపదను తినుచున్నాడవు. ఈనాడు నేను వెలిగించిన దీపం నశించగా నీవు దానిని బాగుపరిచి వెలిగించితివి. కావున ఈ పుణ్యాన్న నీకు పాప ప్రక్షాళనమైనది అని చెప్పాను. ఇకపై హరిభక్తి కలిగి శాశ్వతముగా వైకుంఠమునందు ఉందువని యతి చెప్పెను. అంతా ఆ దివ్యదేహధారి యతికి నమస్కరించి ఆతని ఆజ్ఞ తీసుకుని సరస్వతీ నదికి పోయి త్రయోదశి చతుర్దశి పౌర్ణమిలందు స్నానము చేసి అంత్యకాలమునందు సాయుధ్యముక్తిని పొందెను అని వశిష్ఠుల వారు జనక మహారాజుతో కార్తీక పురాణంలోని పదిహేనవ అధ్యాయంలోని కార్తీక దీపమాలార్పణము గురించి, దాని మహిమ గురించి వివరించెను. కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవ వాసుదేవాయ. శ్రీమాత్రే నమః.